కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అంటే వివిధ రకాల మతాలు వాళ్ళు, లేదంటే రకరకాల కులం వాళ్ళు ఒకరికొకరు పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరుగుతుందండి. అది చరిత్రలో జరుగుతుంది. రాజుల కాలం నుంచి, లేదంటే పురాణాల్లో కూడా కిడ్నాప్ చేయడం, కృష్ణుడు అవ్వచ్చు, లేదంటే రాజులు అవ్వచ్చు, ఎవరైనా సరే ఎత్తుకుపోయి అది అమ్మాయి పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ గాంధర్వ వివాహం అంటారు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు రియల్గా ఎందుకమ్మా మీరు ఈ మతాంతర వివాహాలు ఎందుకు ఒప్పుకోవట్లేదు, కులాంతర వివాహం అంటే ఎందుకు మీకు ఇబ్బంది అని అడుగుతుంటే వాళ్ళు చెప్పిన విషయం అందరూ తెలిసిన విషయమే. ఒక మతం వాళ్ళకి కొన్ని ఆచారాలు ఉంటాయండి, అవి పద్ధతులు పాటిస్తుంటారు. మేము మా మతం ఇది, మేము ఈ ఈ పద్ధతులు పాటిస్తున్నాము. దాంతో ఏమవుతుంది, ఇద్దరికి ఒకళ్ళ మతాలు వేరు కాబట్టి, భావాలు వేరు కాబట్టి ఒకరికొకరికి పొసగదు, ఒకరికొకరికి ఇబ్బంది పడతారు. ఆ ఉద్దేశంతో మతాలు వేరైన వాళ్ళని మేము పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదని చెప్పేసి ఆ పేరెంట్స్ నాతో చెప్పారు. అలాగే కులాంతర వివాహాలు కూడా ఎక్కువ కులం అవ్వచ్చు, తక్కువ కులం అవ్వచ్చు, ఎక్కువ డబ్బులు ఉండొచ్చు, తక్కువ డబ్బులు ఉండొచ్చు. కానీ వాళ్ళు అనేది ఏంటంటే, మా ఆహారపు ఈ కులం వాళ్ళు ఈ ఆహారపు అలవాట్లు ఉంటాయి, ఈ కులం వాళ్ళు ఈ పొద్దున్నే లేస్తారు, ఈ కులం వాళ్ళు ఈ యొక్క ఆహారపు అంటే ఏదో వెజిటేరియనో నాన్ వెజిటేరియనో తింటారు, ఇది మేము తింటాము, ఇది తినము. ఇలాగా ఒకరికొకళ్ళు వాళ్ళు అంటే భావాలు వేరుగా ఉంటాయి, ఆహారపు అలవాట్లు వేరుగా ఉంటాయి, ఆలోచనలు వేరుగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇబ్బంది, ఒకరికొకళ్ళు కొత్తగా పెళ్లి చేసిన వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి మేము పెళ్ళిళ్ళకి అది కులాంతర వివాహం కానీ మతాంతర వివాహం కానీ మేము ఒప్పుకోవటం లేదని చెప్పేసి నాకు జరిగిన నాకు చెప్పినట్టు ఇంటర్వ్యూలో ఆ పేరెంట్స్ చెప్పిన విషయం. ఈ పిల్లలు ఏంటి, వాళ్ళకి ఆవేశంలో ఉంటారు, అది ఒక టీనేజ్లో ఉంటారు, వాళ్ళకి అర్థం చేసుకోరు వాళ్ళు. ఆ ప్రేమలో ఉండిపోయి ప్రేమ గుడ్డిదనే విషయంలో అర్థం ఉండి వాళ్ళు మాత్రం మేము పెళ్లి చేసుకుంటాము, ఎటువంటిదైనా మేము ఎదుర్కొంటాం అంటుంటారు. కానీ మనం పేపర్లో చూస్తే కానీ టీవీలో చూస్తుంటే ఏంటి, కొన్నాళ్ళ వరకు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ బాగానే ఉంటున్నారు. అక్కడి నుంచి ఏమవుతుంది, గొడవలు వస్తున్నాయండి. ఇది నువ్వు పుట్టింటికి వెళ్ళొద్దంటారు, లేదంటే ఆ భావాలు వద్దంటారు, లేదంటే నువ్వు ఈ మతం మారు, లేదంటే నువ్వు ఇది ఇది ఇష్టం లేకపోతే ఇది తినాల్సిందే, లేకపోతే ఈ పద్ధతి పాటించాల్సిందే అని చెప్పేసి అక్కడి నుంచి కొద్దిగా ఇబ్బంది లేకపోయి విడాకులు తీసుకోవడం, లేదంటే చంపేయడం జరుగుతుంది. ఇవన్నీ లేకుండా ఉండాలంటే వాళ్ళు ఏమంటారంటే కులాంతర వివాహాలు మతాంతర వివాహాలు ఉండకూడదు అంటారు. పరువు హత్యలు ఉంటాయండి. ఇది నా పరువు తీసేసింది చెప్పేసి కొంతమంది పేరెంట్స్ మొత్తానికే ఆ అబ్బాయినో ఆ అమ్మాయినో చంపేయడం జరుగుతుందండి. అంటే ఏంటి, డబ్బులు ఇచ్చేసి వాళ్ళు సుపారీ ఏదో ఇచ్చేసి వాళ్ళు చంపేయటం జరుగుతుంది. ఆ అమ్మాయి గర్భిణీ అయినా ప్రెగ్నెంట్ అయినా ఈడు ఉద్యోగం చేసినా చేయకపోయినా లేదంటే ఇబ్బంది ఉన్నా సరే వాడిని చంపేయడం జరుగుతుంది. అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ చంపేయడం జరుగుతుంది. తమిళనాడులో ఇది ఎక్కువగా పరువు హత్యలు జరుగుతున్నట్టండి. ఈ తమిళనాడులో పరువు హత్యలు తగ్గించడానికి సిపిఎం రాష్ట్ర కార్యాలయాలు, అంటే రాష్ట్ర సిపిఎం అన్ని కార్యాలయాలు, తమిళనాడులో ఉండే అన్ని కార్యాలయాలు కూడా ఎవరైతే కులాంతర వివాహం చేసుకోవాలనుకున్నా మతాంతర వివాహం చేసుకోవాలనుకున్నా కూడా వాళ్ళు సిపిఎం ఆఫీస్కి వచ్చినట్లయితే ఆర్య సమాజ్లోనూ పోలీస్ స్టేషన్లోనూ అలా రిజిస్టర్ ఆఫీసులో ఎలా అయితే మ్యారేజ్ చేసుకుంటున్నారో మా సిపిఎం ఆఫీసులో, అంటే ఈ తమిళనాడు సిపిఎం ఆఫీసులో మీరు వచ్చి పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఒక పథకాన్ని ప్రవేశపెట్టారండి. ఇది అంటే మీరు నిజంగా పెళ్లి చేసుకుంటున్నారా లే వాళ్ళు నిజంగా ప్రేమించుకుంటున్నారా లేదా, ఏంటి ఆ క్యాస్ట్, ఇవన్నీ కూడా ముందు మేము పెద్దలకు చెప్తాం. పెద్దలకు చెప్పినా సరే వాళ్ళు అంగీకరించకపోతే మీరు మా సిపిఎం ఆఫీసులో ఎక్కడైనా సరే సిపిఎం ఆఫీసులో మ్యారేజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారండి. అది ఎందుకని చెప్తే పరువు హత్యలు తగ్గించడానికి. మా సిపిఎం దాంట్లో మతాలు ఉండవు, కులాలు ఉండవు, కాబట్టి ఎవరైనా వచ్చి మ్యారేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి సి తమిళనాడులో ఉండే సిపిఎం ఆఫీసులు అన్నీ కూడా వివాహ వేదికలుగా కాబోతున్నాయండి. ఇది ఇది కొద్దిగా వినటానికి అది సంతోషంగా ఉంది, కానీ కొంతమందికి ఇబ్బందికరంగా ఉండొచ్చు. చూద్దాం మరి ఎంతమంది తమిళనాడు సిపిఎం ఆఫీసుల్ని వివాహ వేదికలుగా మార్చుకుంటారో చూద్దాం.